హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. ఎక్కడా లేని అద్భుతాలు మన భారతదేశంలోనే కనిపిస్తూ ఉంటాయి. ప్రతి దేశంలోనూ వివిధ రకాల మతాలు ఉన్నా మన భారతదేశ ప్రజలు ఎక్కువ శాతం మంది మతాన్ని ఒక భావోద్వేగంగా పరిగణిస్తారు. దీనితో మతాన్ని అడ్డు పెట్టుకొని సొమ్ము చేసుకునే వారికి మన దేశం అడ్డాగా మారింది. ఇక కొందరు బయటకు దొరికిన మరికొందరు మతం ముసుగున దాక్కుని చేసే అరాచకాలు అన్నీ ఇన్ని కావు. డేరా బాబా లాంటి వాళ్ళు వరి మధ్యలో కలుపు మొక్కల్లాగా నిమిషానికి ఒకరు పుట్టుకొస్తూనే ఉన్నారు. హిందూ మతం మాటున స్థలాలు ఆక్రమించి డబ్బులు దోచుకునే బాబాలు, క్రిస్టియన్ ముసుగున అమ్మాయిలపై అఘాయిత్యాలకు పాల్పడి దశము భాగం దోచుకునే పాస్టర్లు, ముస్లిం ముసుగున దుష్ట శక్తులను బంధిస్తాను అని మనుషులను చావగొట్టే నమాములు, ఇలా ఒక్కరు కాదు, ప్రతి మతం మాటున అనేక మంది దాక్కుని వేల కోట్లు దోచుకుంటున్న వారు ఎందరో ఉన్నారు. అందులో ఒకరి ఈషా ఫౌండేషన్ ద్వారా ప్రసిద్ధిగాంచి అనేక వేల ఎకరాల భూములను ప్రభుత్వం ద్వారా పొంది అనేక ప్రాంతాలలో ఆదియోగి బొమ్మల ప్రతిష్టాపనతో ప్రసిద్ధిగాంచిన sadhguru isha foundation ఆధ్యాత్మిక హిందువులకే కాదు, ఇతర మతస్థులకు, ఇతర దేశస్థులకు కూడా పరిచయం అవసరం లేని పేరు. పంతొమ్మిది వందల తొంభై రెండులో tamil nadu గెడ్డపైన మొదలైన ఈ ఫౌండేషన్ యోగాతో పాటు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంది. కోయంబత్తూరు సమీపంలోని నీలగిరి పర్వతాలలో భాగమైన వెలయంగిరి శ్రేణిలో దీనిని నూట యాభై ఎకరాల విస్తరణలో నిర్మించారు. ఇక ఇది ఒక అందమైన వన్యప్రాణుల అడవుల్లో ఉండటంతో దీని అందాలు ప్రకృతి ప్రేమికులను ఆకర్షించే విధంగా ఉంటాయి. లాభాపేక్ష లేని ఆధ్యాత్మిక సంస్థగా దీనిని చెప్తున్నా ఇక్కడ అన్నిటికీ ఫీజు చెల్లించాల్సిందే. ఇక్కడ జరిగే రాత్రిపూట లేజర్ షోకి విపరీతమైన అభిమానులు కూడా ఉన్నారు. ఇక్కడి వరకు బాగానే ఉన్నా ఈషా ముసుగున అనేక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని అనేక ఆరోపణలు కూడా ఉన్నాయి. యోగా ముసుగున అమ్మాయిలను వివిధ దేశాలకు తరలిస్తున్నారు అని, ఈషాకు వచ్చిన అమ్మాయిలను బ్రెయిన్ వాష్ చేసి సన్యాసం తీసుకునేలాగా చేస్తున్నారు అని, మాట వినని వారిపైన దాడి చేసి చిత్రహింసలకు గురి చేసి తమ దారికి తెచ్చుకుంటున్నారని కోకొల్లలుగా ఆరోపణలు అయితే ఉన్నాయి. అయితే ఈ ఆరోపణలకు ఆద్యం పోస్తూ ఈషాపై నమోదైన కేసు ఆరోపణలకు మచ్చు తునకులుగా నిలుస్తున్నాయి. తాజాగా నమోదైన ఒక కేసు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. తన కూతుర్లకు పెళ్లిళ్లు చేసి మంచి జీవితాన్ని ఇచ్చిన జగ్గి వాసుదేవ్ తమ బిడ్డలకు ఎందుకు సన్యాసం ఇచ్చారో తెలపాలి అని కోర్టుకెక్కాడు ఒక విశ్రాంత ప్రొఫెసర్. కోయంబత్తూరులో నిర్వహిస్తున్న ఈషా యోగా కేంద్రాలలో ఉంటున్న తన ఇద్దరి కుమార్తెలను అప్పగించాలి అని ఒక విశ్రాంతి ప్రొఫెసర్ హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశారు. తన ఇద్దరు కుమార్తెలు యోగా నేర్చుకోవడానికి వెళ్ళి అక్కడే ఉండిపోయారని తెలుపుతూ తమని ఇబ్బంది పెట్టొద్దని తన కుమార్తెలు ఈషా ఆదేశాలతో తనపైన సివిల్ కేసు వేశారని వాపోయారు. ఇక దీంతో తాను తన భార్య మానసిక ఆవేదనకు గురయ్యామని పిటిషన్లో తెలిపారు. తమ కుమార్తెలను చిత్రహింసలకు గురి చేశారని, ఈషాకు వ్యతిరేకంగా మాట్లాడితే తన కూతురు చనిపోతానని బెదిరించింది అని పిటిషన్లో పేర్కొన్నారు.
తన ఇద్దరి కుమార్తెలను విడిచిపెడితే స్థలం ఇచ్చి ఫౌండేషన్ కట్టిస్తానని మాట ఇచ్చానని తెలిపారు. తన కుమార్తెలకు ఎందుకు సన్యాసం ఇచ్చారో తెలపాలని పిటిషన్లో పేర్కొన్నారు. దీనితో కేసు విచారించిన మద్రాసు హైకోర్టు ఫౌండేషన్ పైన నమోదైన క్రిమినల్ కేసు వివరాలను సమర్పించాలి అని కోయంబత్తూర్ పోలీసులను ఆదేశించింది. ఇక దీంతో రంగంలోకి దిగిన కోయంబత్తూర్ పోలీసులు వందలాది మందితో ఈషా ఫౌండేషన్లో వాలిపోయారు. ఫౌండేషన్లో అణువణువు క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. ఇక ఈ నేపథ్యంలో ఈషా ఫౌండేషన్ భారత అత్యున్నత న్యాయస్థానం మెట్లెక్కింది. కోయంబత్తూరులోని వందలాది మంది పోలీసులు మంగళవారం తన ప్రాంగణంలోకి ప్రవేశించిన తర్వాత హైకోర్టు ఆదేశాలపైన ఈషా ఫౌండేషన్ సవాళ్లను భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ రోజు విచారించింది. ఇక దీనిపైన విచారణ జరగగా హైకోర్టు ఆదేశాలను అనుసరించి ఫౌండేషన్పై తదుపరి చర్యలు తీసుకోవద్దని పోలీసులకు సుప్రీం తెలిపింది. ఇక ఈ రోజు తాత్కాలికంగా sadhguru అనే వ్యక్తి తప్పించుకున్నప్పటికీ అంతిమ విజయం తమదేనని sadhguru మీద కేసు నమోదు చేసిన వారు ఇప్పుడైతే చెప్తున్నారు. ఇక భారత న్యాయ వ్యవస్థ మీద తమకు నమ్మకం ఉందని, సరైన ఆధారాలను కోర్టుకు ఇచ్చి sadhguru ను కటకటాల పాలు చేస్తామని వారు తెలుపుతున్నారు. తమ బిడ్డలు వారు చెప్పిన మాటలు విని సన్యాసం తీసుకుని జీవితాలు నాశనం చేసుకున్నారని ఆవేదన చెందుతున్నారు.